మీకు ఎవరు ఫేవరెట్ బిగ్ బాస్ లో?
కళ్యాణ్ పడాల.
కళ్యాణ్.
ఇది కూడా పట్టుకోమ్మా.
ఎందుకమ్మా?
గేమ్స్ మంచిగా ఆడతాడు.
ఓకే, అంతేనా? ఇంకేమి ఇష్టం అమ్మ దాంట్లో?
అడుగు అడుగు.
క్యారెక్టర్ మంచిగా ఉంటుంది. అందరికంటే తనే బెస్ట్ అనిపిస్తుంది.
టాప్ 3లో ఉంటాడమ్మా ఆయన?
టాప్ 1లో ఉంటాడని.
టాప్ 1లోనే డైరెక్ట్. మరి చాలా మంది తనూజ అండ్ ఇమాన్యుయల్ అంటారు 1లో, 1 2లో.
లేదండి, తనుజ మొత్తం సింపతి గేమ్ ఆడుతుంది, ఇమాన్యుయల్ మొత్తం సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. దాని బదులు కళ్యాణే బెస్ట్ అనిపిస్తుంది.
అంతేనా? అంటే సేఫ్ గేమ్ ఆడిన వాళ్ళు ఇంత ఇంత జర్నీ చేస్తారు లోపల ఇప్పుడు దాకా.
అంటే ఫస్ట్లో మంచిగా ఆడిండు కాబట్టి నామినేషన్స్లో లేడు కాబట్టి ఇప్పుడు ఉన్నాడని అనుకుంటున్నాను. లాస్ట్ వీక్ ఆ పవర్ అస్త్ర యూజ్ చేయడము, సంజన సపోర్ట్ వల్ల ఉండడము, అలా మొత్తం సేఫ్ గేమే అనిపిస్తుంది.
సో మరి ఇంకా కళ్యాణ్ కాకుండా ఇంకెవరు ఇష్టం అమ్మ లోపల? వీళ్ళిద్దరు అయితే చెప్పారు కదా ఫేక్ గేమ్ అని చెప్పి.
రీతు అన్న.
రీతు
మేడం, మైక్ పట్టుకోరా, వాయిస్ రావట్లా.
మధ్యలో
మైక్ మైక్ అది కాదు, అది వెనక పెట్టుకో.
అడుగురు క్వశ్చన్ అడుగును. సో దివ్య గురించి ఏం చెప్తారమ్మా?
దివ్య మొత్తం తను భరణి మీద డామినేట్ చేస్తుంది, సో అది నచ్చట్లేదు.
పెట్టు, మైక్ పెట్టు.
సో ఈ వీక్ ఏమైనా ఎలిమినేట్ అవుతుంటారా దివ్య?
సంజన డబుల్ ఎలిమినేషన్ అంటే సంజన దివ్య వెళ్ళిపోవాలనుకుంటున్నాను, కానీ ఇద్దరిలో ఒకరు వెళ్ళిపోయినా బెస్ట్.
అడుగు. అంతేనా?
సుమన్ శెట్టి గారి గురించి మీ అభిప్రాయం ఏంటమ్మా?
సుమన్ శెట్టి నాకైతే తను ఉండడం కూడా తన వల్ల వేరే ఇంకా మంచి ప్లేయర్స్కి ఛాన్స్ వచ్చేదేమో అనిపించింది.
సో ఎందుకమ్మంటే లేజీగా ఆడుతున్నారనా, ఏజ్ ఎక్కువ ఉందనా?
రెండు లేజీగా ఆడుతుంటే గేమ్ ఏం లేదు, ఒక కామెడీ వాళ్ళు ఉంటున్నారు, అది కూడా ఇమాన్యుయల్ సపోర్ట్ వల్లనే కామెడీ చేస్తున్నాడు, లేకపోతే అది కూడా ఉండేవాడు కాదేమో. సో ఆయన వల్ల మంచి ప్లేయర్స్కి ఛాన్స్ పోయిందని అన్నాను.
సో మరి భరణి గారు కూడా అంతే అనిపిస్తుంది, మీరేమంటారు భరణి గారి గురించి?
భరణి కూడా అంతే, ఆయన బదులు శ్రీజ ఉంటే బెస్ట్ ఏమో అనిపించింది.
దమ్ము శ్రీజానా?
అవునా,
ఓకే, అంటే కావాలని నా మీద కుట్ర పన్నారంటారు, మీరేమంటారు?
2 టైమ్స్ అది కావాలనే చేశారు. ఫస్ట్ టైం ఫైర్ స్టంప్స్ వల్ల, సెకండ్ టైం భరణి వల్ల, 2 సార్లు ఆమెను కావాలనే పంపించేశారు అనిపించింది.
శ్రీజాది ఫేక్ ఎలిమినేషన్ అనుకోవచ్చా?
ఫేక్ ఎలిమినేషన్ పక్కా.
సో ఇప్పుడు ఎవరు వీళ్ళందరూ వస్తున్నారు, ఏమైనా ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నారా మీరు లోపల? ఎలా ఉంది?
ఎంటర్టైన్మెంటే, కాకపోతే మన
ఇంకొంచెం మంచి వాళ్ళు వస్తే బాగుండి అంటారు.
టాప్ 5 వాళ్ళు వస్తున్నారు, కొంచెం మంచి వాళ్ళు వస్తే బాగుంది. సన్నీ అని,
ఓకే, ఈ వీక్ ఎవరైతే ఎలిమినేట్ అవుతారమ్మా?
సంజన are Divya,
Sanjana కానీ దివ్య కానీ.
Top 5 ఎవరు?
Emmanuel, Tanuja, Kalyan, Ritu, Demon.
Thank you.